ఈ శారీ వచ్చేసి parrot green colour and pink colour వచ్చిందండి. శారీ ప్రైస్ వచ్చేసి two thousand five hundred rupees అండి. ఈ శారీకి ఒక స్టోరీ ఉంది. మా హస్బెండ్ పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఇది నేను కట్టుకున్నానండి. సో నా లక్కీ శారీ అండి ఇది. చెక్స్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి. పై సైడ్ చిన్న బార్డర్, కింద సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇక బ్లౌజ్ విషయానికి వస్తే థ్రెడ్ వర్క్ చేయించానండి. టూ థౌజండ్ అయింది thread work. Three by four hands పెట్టించుకున్నాను. ఈ రోజుల్లో శారీ కొనాలనుకుంటే శారీ కాడికి ఎక్కువ ప్రైస్ పెట్టాల్సి వస్తుంది జాకెట్కి. చూడండి, థ్రెడ్ వర్క్ నీట్గా ఉంది, వర్క్ నచ్చింది. ఈ శారీ వచ్చేసి మహాలక్ష్మి తిరునాళ్ళకి మా అమ్మ పెట్టిందండి. నైట్కి అయితే ఈ శారీ బాగుంటుంది, ఫంక్షన్స్కి, పార్టీ వేర్కి. Silver colour and blue colour వచ్చింది. చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ థ్రెడ్స్ వచ్చాయి. షైనింగ్ చూడండి ఎలా ఉందో. కుచ్చుళ్ళు బాగున్నాయి, నావీ బ్లూ వచ్చాయి. నైట్ పార్టీస్కి బాగుంటుందండి, షైన్ అవుతుంది కలరు. పళ్ళు ఇదేనండి. జాకెట్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ పెట్టించాను, వీనెక్ పెట్టించాను. ఇది మా సిస్టర్ కుట్టిందండి జాకెట్. So no money. ఈ శారీ వచ్చేసి బ్లూ కలర్ అండ్ బ్లాక్ కలర్లో ఉంటుంది. చిన్న చిన్న స్టోన్స్ వచ్చాయి. పళ్ళు ఇదేనండి. కుచ్చుళ్ళు చూడండి నీట్గా వచ్చాయి బ్లాక్ కలర్తో. పళ్ళు మొత్తం ఇట్లా స్టోన్స్ వచ్చాయి, కుందన్స్ వచ్చేసి. శారీ మొత్తం బ్లూ కలర్లో కుందన్స్ వచ్చాయండి. సాఫ్ట్గా ఉంది శారీ. శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ అండి.
సింపుల్గా జర్నీస్లో బాగుంటుందండి, క్యారీ చేయొచ్చు పిల్లలైనా పెద్దలైనా. సో ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. బ్లాక్ మీద గోల్డ్ బాగా షైన్ అవుతుంది, బ్లూ మీద కూడా అలానే ఉంది. జాకెట్ ఇదేనండి. Thanks for watching. Please subscribe my channel friends.